హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 2500 రూపాయలను మహాలక్ష్మి పథకం కింద డీబీటీ విధానం ద్వారా బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా అయితే జమ చేయడానికి అయితే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులు ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై అనేటువంటిది చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఈ పథకం ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది, ఈ విధంగా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేసి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టే దగ్గర కూడా హైప్ అనే బటన్ అయితే ఒకటి ఉంటుంది, హైప్ కూడా ఇవ్వండి ఈ వీడియోకి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలకు ముందుగానే ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి ముందుగానే ఈ మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రారంభించడానికి cm revanth reddy గారు అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారనమాట. అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, దాని తర్వాత వచ్చేసి మనకు మహిళలకు సంబంధించి రేషన్ కార్డు కలిగినటువంటి వాళ్ళకు సంబంధించి 500 రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేటువంటిది కూడా ఇస్తామని చెప్పారు కదా, దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, దీంతో పాటుగా గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్లు ఉచిత కరెంట్ అయితే కూడా ప్రొవైడ్ చేస్తుంది కదా గవర్నమెంట్, దీనికి సంబంధించి రేషన్ కార్డు లబ్ధిదారులు ఎలా అప్లై చేసుకోవాలి, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే. సో ఇవి రెండు వచ్చేసి మనకు ఆల్రెడీ కూడా అమలు అయితే ఉన్నాయన్నమాట. చాలామంది కూడా అప్లై అనేటువంటిది అయితే చేసుకున్నారు. ఇప్పుడు కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ చూడొచ్చు, మొట్టమొదటిగా మనకు నగదు సాయం వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద, ఓకేనా, ఎంత 2500 రూపాయలు అనమాట. డైరెక్ట్గా వాళ్ళకి డీబీటీ విధానంలో బ్యాంక్ అకౌంట్స్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. దాని తర్వాత గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలకి ఎల్పిజి సిలిండర్ అయితే ఇస్తారనమాట. మనకు మార్కెట్ ధర వచ్చేసి 950 రూపాయల మేరకు అయితే ఉంటుంది. మీరు కేవలం 500 రూపాయలు పే చేస్తే చాలు, మనకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. వీటి గురించి వన్ బై వన్ అయితే క్లియర్గా మనం అందరం కూడా డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటిగా వచ్చేసి ఈ యొక్క మహాలక్ష్మి పథకం గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ మహిళల కోసము ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు నగదు మహిళల ఖాతాల్లోకి అయితే నేరుగా జమ చేస్తారనమాట. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా, అంటే డీబీటీ విధానం ద్వారా మధ్యవర్తులు ఎవరు కూడా లేకుండా ఈ ప్రాసెస్లో అయితే మీకు నగదైతే జమ చేసేస్తారు. సో ఈ యొక్క సహాయం వచ్చేసి మీ యొక్క కుటుంబ ఖర్చులకు సంబంధించి, పిల్లల చదువుల కోసం, ఆరోగ్య సంరక్షణకు సంబంధించి, లేదా చిన్న చిన్న వ్యాపార ప్రారంభాలకు సంబంధించి అయితే ఉపయోగపడేందుకు ప్రభుత్వము ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఆర్థిక సహాయం అయితే ఇస్తుందన్నమాట మహిళలకు సంబంధించి మాత్రమే. దీనికి కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కూడా రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి. ఎక్కడికి వెళ్ళి అప్లై అనేటువంటిది చేసుకోవాలయ్యా అంటే మీరు వచ్చేసి ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ దగ్గరికైనా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ప్రజాపాలనలో కూడా దరఖాస్తులు అనేటువంటివి అయితే ఖచ్చితంగా వీటికైతే అప్లై అనేటువంటి చేసుకోవచ్చు. అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, ration card, bank passbook. Bank passbook సంగతి చూసుకున్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్లో ఉండాలి, ఎందుకంటే వీళ్ళు డీబీటీ విధానంలో జమ చేస్తున్నారు కాబట్టి. దాని తర్వాత ఈకేవైసీ అప్డేట్ కూడా చేయించుకో ఉండాలన్నమాట. బ్యాంక్ అకౌంట్ వచ్చేసి యాక్టివ్లో అయితే ఉండేటట్లు పెట్టుకో ఉండాలి. ఈ యొక్క పథకాన్ని మనకు ఈ సర్పంచ్ ఎన్నికలకు ముందుగానే ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. నేను ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఆన్లైన్ దరఖాస్తులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇంకా కూడా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇక రిమైనింగ్ మనకు ఈ యొక్క 500 రూపాయలకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ పథకం ఆల్రెడీ అమల్లోకి అయితే వచ్చేసింది. ఇది కూడా మహాలక్ష్మి పథకం ద్వారానే ఇస్తున్నారు. ఓకేనా. దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క గృహజ్యోతి పథకం కింద కూడా ఈ 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఈ పథకం కూడా ఆల్రెడీ అమల్లో అయితే ఉందన్నమాట. సో ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు, ఈ విధంగా అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఓకేనా. ఇప్పుడు మనకు ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా, అంటే అర్హులైనటువంటి ప్రతి మహిళకి కూడా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ను కేవలం 500 రూపాయలకి అయితే అందిస్తుంది. మార్కెట్ ధర వచ్చేసి 900కు పైగానే ఉన్నా సో మీరు కేవలం 500 రూపాయలు మాత్రమే చెల్లిస్తారనమాట. ఇక రిమైనింగ్ చెల్లించినా సరే మీకు సబ్సిడీ రూపంలో అయితే పడుతుంది, అమౌంట్ అనేటువంటిది పడడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట అర్హతలు. దాని తర్వాత ఎల్పిజి కనెక్షన్ వారి పేరుతో అయితే ఖచ్చితంగా ఉండాలి, ఏమేమి అర్హతలు కావాలి అంటే. దాని తర్వాత వచ్చేసి తెలంగాణ నివాసితులై ఉండాలన్నమాట. ఖచ్చితంగా మీకు ఎల్పిజి కనెక్షన్ వచ్చేసి మహిళ పేరు మీద అయితే ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి మహిళ అయితే ఉండాలి, తెలంగాణ నివాసితులు అయితే ఉండాలి. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ప్రజాపాలన ద్వారా అయితే అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. ఈ విధంగా ఈ పథకం ద్వారా మీకు అందరికీ కూడా 500 రూపాయలకే రేషన్ కార్డులో కలిగినటువంటి ప్రతి మహిళకి కూడా అందడం అయితే జరుగుతుంది గ్యాస్ సిలిండర్ అనేటువంటిది, ఎల్పిజి గ్యాస్ సిలిండర్. ఇక దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క గృహజ్యోతి, ఓకేనా, యోజన పథకం అండి. ఈ యొక్క పథకాన్ని మనకు ఈ సంవత్సరమే స్టార్ట్ అయితే చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఈ పథకం వచ్చేసి ఆల్రెడీ కర్ణాటక స్టేట్లో అయితే మనకు ఆల్రెడీ వాళ్ళు అమల్లోకి అయితే తీసుకొచ్చున్నారు. అది ఎప్పుడో తీసుకొచ్చారనమాట 2023లో. బట్ మనకు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఈ ఇయర్ అయితే అమల్లోకి తీసుకొచ్చారనమాట. ఇక దీని మెయిన్ పర్పస్ ఏంటంటే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే మహిళలకైతే అందచేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ సంబంధించి. దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే తెలంగాణ రాష్ట్ర నివాసితులై ఉండాలి. దాని తర్వాత తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి కుటుంబాలు అయితే అయి ఉండాలి. నెలవారీ విద్యుత్ వినియోగం వచ్చేసి 200 యూనిట్ల లోపు అయితే ఉండాలన్నమాట. అంతకుమించి మీరు వినియోగిస్తున్నట్లయితే దానికి ఎక్స్ట్రాగా మీరైతే ఛార్జెస్ అయితే పే చేసుకోవాలి. 200 యూనిట్ల లోపు కనుక మీరు కనుక యూజ్ చేస్తున్నట్లయితే మీరు ఎటువంటి రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే కరెంటు బిల్ పే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక దరఖాస్తు విధానం వచ్చేసి అధికారిక వెబ్సైట్ అయితే ఉందన్నమాట. దాంట్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఆధారు, రేషన్ కార్డు, విద్యుత్ బిల్స్, బ్యాంక్ పాస్బుక్, నివాస ధృవీకరణ పత్రము ఇవన్నీ కూడా కన్ఫామ్గా అయితే ఉండాలని మనకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు మహాలక్ష్మి పథకం ద్వారా దాదాపుగా 3 పథకాలు అనేటువంటివి అయితే వస్తూ ఉన్నాయండి. అందులో మెయిన్గా వచ్చేసి మనకు మహిళల కోసం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క 2500 రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చే పథకం. ఓకేనా? ఈ పథకాన్ని త్వరలోనే మనకు అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారు. నేను ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకు సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి అయితే జరుగుతున్నాయి కదా, వీటికంటే ముందుగానే, ఎందుకంటే మనకు అప్పుడు ఎన్నికల కోడ్ అనేటువంటిది అమల్లో ఉంటుంది కాబట్టి వీటికంటే ముందుగానే తీసుకువచ్చేందుకైతే ప్రయత్నం చేస్తున్నారు. అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా అయితే ఫాలో అప్ చేస్తున్నాండి. Thanks for watching this one.